బెస్ట్ ఫ్రెండ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా మాస్టర్ శనగ లోక్షిత్ జన్మదిన వేడుకలు. చెన్నూరు జిల్లా పరిషత్ బాలికల పాఠశాల సాయిరాం చారిటీస్లలో సేవా కార్యక్రమాలు. రూరల్ ఎస్ఐ మనోజ్, మహిళా నేత మట్టం శ్రావణి రెడ్డిల చేతుల మీదుగా విద్యార్థులకు ఉపకరణాలు పంపిణీ.
అందరికీ నమస్కారం. నా పేరు మోహన్. ఈరోజు మా అన్న గూడూరు నియోజకవర్గ చిరంజీవి యువత అధ్యక్షులు మరియు జనసేన పార్టీ సీనియర్ నాయకులు వంటి ఎస్కే జగన్మోహన్ గారి పుట్టిన సందర్భంగా మై ఫ్రెండ్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు 50 మందికి ఫుడ్ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఇలాగే చాలా దగ్గరలో అన్న ఇలాంటి సేవా కార్యక్రమం చేస్తూ ముందుకు వెళ్తా ఉన్నాడు. ఇలాంటి కార్యక్రమం ఇంకా ముందు చేయాలని చెప్పి ఆ బాబా ఆశీర్వాదాలు అన్నకి ఎక్కువ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉంటాను.
నయీం గూడూరు చిరంజీవి యువత అధ్యక్షుని, జనసేన పార్టీ నాయకుడిని. గత 10 సంవత్సరాల నుంచి జనసేన పార్టీలో సేవా కార్యక్రమంలో మరియు మెగా అభిమాని పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమం చేస్తూ ప్రతి శుక్రవారం క్రమ తప్పకుండా 12 సంవత్సరాల నుంచి 50 మందికి మన షాప్ లలిత జ్యువెలరీ ఎదురుగాను ఆల్ ఇస్లాం గారి ఆధ్వర్యంలో 50 మందికి అన్నదానం ఇవ్వటం చాలా గొప్పగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే కరోనా టైంలోనే కాదు, ఇటు కరోనా టైంలో కూడా నైట్ టైంలో ఫుడ్ లేకపోతే 100 నుంచి 200 మంది ఇచ్చిన ఘనత ఎవరైనా ఉంది అంటే అది జనసేన పార్టీ మరియు మెగా అభిమాని మెగా ఫ్యామిలీ తరఫు నుంచి మేము ఇచ్చాము. అదేవిధంగా ప్రతి శుక్రవారం 50 మందికి జనసేన పార్టీ తరఫు నుంచి అన్నదానం చేయడం అనేది నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి మరోసారి తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా పార్టీ నాయకులు, మా పార్టీ యూత్ నుంచి మా వాళ్ళందరితో కలుపుకొని ఈరోజు మై ఫ్రెండ్స్ అసోసియేషన్లో ఈరోజు కొంతమందికి అన్నదానం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బయట కొంతమంది ఉన్నారు, వాళ్ళకి కూడా అన్నదానం బిర్యానీ ప్రత్యేకంగా ఏంటంటే ఒక బిర్యానీ అంటే మామూలుగా కాకుండా నాకు తోచింది నా సంపదనలో ఒక రూపాయి తీసి దాంట్లో ప్రతి శుక్రవారం బిర్యానీ పొట్లం ఇవ్వటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు కూడా అదే విధంగా ఈరోజు బిర్యానీ ఇవ్వటం ఇక్కడికి వచ్చి ఇవ్వటం జరిగింది.
ఇంకా రాబోయే రోజుల్లో మెగా ఫ్యామిలీ పేరు మీద మరియు జనసేన మీద ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోవాలని మీ ఆశీస్సులు, మెగా అభిమాని ఆశీస్సులు, గూడూరు ప్రజల ఆశీస్సులు, ఇటు ప్రతి ఒక్క ఆశీస్సులు నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ బలోపేతం పెట్టుకోవడానికి మేము చాలా కృషి చేస్తున్నాం. అదేవిధంగా ఈ సేవా కార్యక్రమం కూడా జనసేన పార్టీలోని కలిపి మేము చేస్తున్నాము కాబట్టి మరి మరీ తెలుపుకుంటున్నాం. జై హింద్.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.